4 ఐస్ క్యూబ్స్ వేస్తే బాగా వచ్చేస్తాయి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ప్రతిరోజు మన ఇంటికి గోవులు వస్తాయి కదండి. ఒకళ్ళిద్దరు కామెంట్స్ పెడుతూ ఉంటారు, మీరు ఆవును పెంచుకోవచ్చు కదా అని చెప్పి. ఏమండి, మనం ఇప్పుడు కూడా పెంచుతూనే ఉన్నామండి. కాకపోతే ఒకటే, ఆ వాటి పాలను మనం తీసుకోము అంతే అండి. ఆవుల ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ వీధి గోవులు అని అనుకుంటున్నారా? కాదండి, పర్సనల్ గోవులే ఉంటాయి ఎక్కువ. మరీ పాలు ఇవ్వనియ్యి ఎట్లా ఉంటాయి చూడండి, వాటిని మాత్రం రోడ్డు మీదకి వదిలేస్తారు. ఇవి టైంకి వాళ్ళ ఓనర్స్ ఇంటికి వెళ్ళి పాలు ఇచ్చేసి మళ్ళీ వీధిని పడతాయండి. చాలా గమ్మత్తుగా ఉన్నది కదండి. అంతెందుకండి, మన ఇంటికి వచ్చే మహాలక్ష్మి గోవు కూడా ఒకళ్ళు పెంచుకునే గోవేనండి. కానీ ఎప్పుడు చూడండి మీరు వీధిలోనే ఉంటుంది. పాలిచ్చే టైంకి మాత్రం కంపల్సరీ 2 పూట్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి పాలిచ్చేసి వస్తాయి అంటండి. ఎంత గమ్మత్తో చూడండి. అంటే గోవులకి అంత జ్ఞానం ఉంటుందన్నమాట అండి. పాలు గురించి వీటి గురించి అని కాదు కానీ అండి, గోవులంటే ఇష్టం నాకు. గత 20 ఏళ్ళ పైచిలుకుగా మనకి ఇంటికి ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. అందుకనే అవి కూడా మా లైఫ్లో ఒక పార్ట్ అయిపోయిందండి. అట్లానే గోవులు వస్తే వాటికి ఆహారం పెట్టి పంపించేయటమే కదా అని ఎవరన్నా అనుకుంటారు, కానీ చాలా పని ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు తెలగపిండి అనుకోండి, దాన్ని నానబెట్టి ఉంచాలి, ఉదయమే నానబెట్టి ఉంచాలి. అట్లనే తౌడు అనుకోండి, అలా తౌడు పళ్ళాన పళ్ళెంలో పెట్టేసేస్తే మొత్తం చెదర చేసేస్తాయి అన్నమాట. అందుకని కొంచెం నీళ్ళేసి కలిపి పెట్టాలన్నమాట. అలానే పళ్ళని ఇటువంటి కొంచెం మాగిపోయిన మామిడి పళ్ళు, అరటి పళ్ళు ఇటువంటివన్నీ ఒక బకెట్ లాంటి దాంట్లో వేసి ఉంచుతామన్నమాట అండి. మామిడి పళ్ళు తినేసిన తొక్కలు ఇటువంటివన్నీ అవి పెట్టినప్పుడు చక్కగా మనుషుల్లాగా ఒప్పిడిగా తిని వెళ్ళవు కదండి. మొత్తం అదంతా వంపేస్తాయి, కిందంతా వేసేస్తాయి, మొత్తం ఈగలన్నీ జుమ్మని వచ్చేస్తాయి 10 నిమిషాల్లో అండి. మళ్ళీ ఒక్కో రోజు ఏమో పెట్టిన ఆహారం తినేసి వెళ్ళిపోతాయండి. ఒక్కో రోజు చక్కగా పడుకుని సేద తీరతాయి. ఇంటి ముందు గోవులు పడుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. కాకపోతే అవి వెళ్ళేటప్పుడు సుస్సు పోసి పేడ వేసి వెళ్తాయి అన్నమాట. అవి శుభ్రం చేయకుండా అలా ఉంచామనుకోండి, వరం వచ్చేంత వరకు, పిన్నిగారు వచ్చేంత వరకు ఉంచే వీలు లేదు. ఎందుకంటే మొత్తం ఈగలు అంతా వచ్చి చెదర చెదర చండాలంగా ఉంటుందన్నమాట. శుభ్రం చేసుకోవాలి కదా. అట్లనే మామిడి పళ్ళ రసమనో అరటి పళ్ళ తొక్కలనో ఇయనో కింద పడిన ఈగలు వచ్చేస్తాయండి. అవి కంపల్సరీ శుభ్రం చేసుకోవాలి. అలానే మన ఇంటికి వచ్చే గోవులన్నీ వీధి గోవులు అనుకుంటున్నారేమోనండి.
కొందరి పర్సనల్ గోవులు కూడా ఉంటాయి. అంతెందుకంటే మన ఇంటికి వచ్చే మహాలక్ష్మి గోవు కూడా ఒకరి గోవే. టైంకి వెళ్ళి వాళ్ళకి పాలు ఇచ్చేసి మళ్ళీ వీధిలోకి వచ్చేస్తాయండి. ఇదేంటో ఈ గోవులకి ఎంత జ్ఞానం అని చెప్పి ఎప్పుడూ నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఇంకా అవి పాలు ఇవ్వట్లేదు అని అంటే మాత్రం వీధిలోకి వదిలేస్తారనుకోండి. మా భీమవరంలో ప్రతి రోడ్ల మీద గోవులే కనిపిస్తూ ఉంటాయండి. అలానే గోవుల్ని పెంచాలి అని చాలామందికి ఇష్టంగా ఉంటుంది. కానీ చాలా పెద్ద టాస్క్ అండి అది. అంటే గోవుల నుంచి వచ్చేవన్నీ కూడా మంచి ఆరోగ్యకరమైనవి కదండి. మీ ఇంటికి ఎట్లానో వస్తున్నాయి గోవులు, మీరు గోవుల్ని పెంచుకోండి అని ఒకళ్ళిద్దరు పెడతారనమాట కామెంట్స్. మనం గోవు పాలు మాత్రం తీసుకోమండి, మిగతా ఎంత ఆనందం అంటే వాటికి చేసే సేవ అన్నీ కూడా ఆనందం అంతా పొందుతున్నాం కదా, సరిపోతుందిలేండి. అసలు గోవుల్ని పెంచటం అని అంటే గోవు నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా ఎంతో ఆరోగ్యకరమైంది, విలువైనవి అని చెప్తారండి. గోమూత్రం కానీ, గోమయం ఆవు పేడ కానీ, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, గోవు నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి కూడా చాలా విలువైనవి, చాలా ఆరోగ్యం అని చెప్తారండి. కానీ అన్నిసార్లు వీలవ్వదు కదా. మేము ఆవు పాలు తెచ్చుకుంటామండి. ఇప్పుడు అన్సీజన్, ఇప్పుడు ఇవ్వట్లేదు కానీ లేకపోతే మేము ఫామ్ హౌస్ నుంచి ఆవు పాలు కూడా తెచ్చుకుంటాము. మేము పాలు కూడా ఫామ్ హౌస్ నుంచే తెచ్చుకుంటామండి. ఎందుకంటే ముఖ్యంగా నెయ్యి కోసం అన్నమాట అండి. ఇప్పుడు ఎక్కువగా మనం ఒక పదం వింటున్నామండి, Bilona నెయ్యి అని చెప్పి. ఇదేంటి కొత్త నెయ్యా ఇదేమన్నా అని అనుకోవచ్చు ఎవరన్నా. మనందరికీ తెలిసిన నెయ్యే అండి, ఆ పేరే మనకు తెలియదు అంతే. సాధారణంగా మనం పెరుగు మీద మేకడని తీసి జాగ్రత్త చేసి 10 రోజులు అయిన తర్వాత దాన్ని చిలికి వెన్న చేసి నెయ్యి కాస్తాం చూడండి, అదే Bilona నెయ్యి అంటే అండి. నాకు కూడా ఈ మధ్య తెలిసిందండి దాని పేరేంటో.
రైస్ చేసేస్తే బాగా వచ్చేస్తుంది.
మేము ప్రతిరోజు పాలు తోడు పెట్టుకుంటామండి. ఆ మేకడని ఓ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. 10-15 రోజులకు ఒకసారి తీసి వెన్న చేస్తూ ఉంటాను. ఈవేళ కవ్వంతో చిలికి తీసాను అనమాట అండి. సమ్మర్ కదా, కొంచెం మెత్తగా ఉంటుంది వెన్న. 4 ఐస్ ముక్కలు వేస్తే చక్కగా చేతికి అంటకుండా గట్టిగా వచ్చేసేస్తుంది అనమాట అండి. ఇలా తీసిన వెన్నలో ఒక 2 సార్లు నీళ్లు పోసి కడిగేసేసి పొయ్యి మీద పెట్టేసేస్తానండి. ప్రతిసారి మనం చేసుకునే నెయ్యినే Bilona నెయ్యి అని అంటున్నారు. అంటే ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిదంటండి. ఆవు పాలు దొరికినా బర్రె పాలు దొరికినా తప్పకుండా మీరు కంపల్సరీ ఇంట్లో ఈ నెయ్యి చేసుకోండి. ఏమంటే మార్కెట్లో కూడా నెయ్యి దొరుకుద్ది కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. మార్కెట్లో దొరికే నెయ్యి ఇలాగా కాచిన పాల మీద మేగడ తీసి వెన్న చేసి నెయ్యి కాసింది కాదటండి. పచ్చి పాల మీద వెన్న తీస్తారట.
ఆ వెన్నని కాసి నెయ్యి చేస్తారు చూడండి, ఆ నెయ్యి అంటండి. మార్కెట్లో ఇప్పుడు అంతా కూడా అదే నెయ్యి నడుస్తుందంట. ఇలాగా పెరుగు మీద మేగడని వెన్న చేసే పద్ధతి మాత్రం కొంచెం కాస్ట్లీ నెయ్యి ఉంటుంది. కాబట్టి మన వాళ్ళలో ఎవరన్నా పెరుగు తోడు పెట్టుకునే వాళ్ళు ఉంటే కంపల్సరీ నెయ్యి చేసుకోండి. ఎందుకంటే ఈ నెయ్యి చాలా మంచిదటండి ఒంటికి. మామూలుగా మాకైతే తెలుసు, వాతం, కప్పం, పిత్తం ఇట్లా శరీర తత్వాలు ఉంటాయి కదా, ఏ తత్వం వాళ్ళైనా సరే ఇలా కాసుకున్న నెయ్యిని ఎంతైనా వాడచ్చు అని చెప్పి. ఎందుకంటే మనకి ఆయుర్వేదంలో కూడా ఎక్కువ నెయ్యిని వాడతారండి. మన బాడీలోకి చక్కగా న్యాచురల్ మెడిసిన్ ఏదన్నా ఉంది అంటే అది నెయ్యి అంటండి. కాబట్టి అలాంటి నెయ్యిని మనం ఎక్కువ వాడినా పర్వాలేదు అంటే ఇలా తయారు చేసుకున్న నెయ్యిని ఎంత వాడినా పర్వాలేదంటండి. ఈవేళ మీతో కబుర్లు చెప్తూ నెయ్యి కాశాను కదండి. నెయ్యి కాయటం అందరూ ఒకటే పద్ధతి అండి. కాకపోతే మేము కొంచెం మెంతులు వేస్తాము, లేదా కొందరు తమలపాకు వేస్తారు, కొందరు కరివేపాకు వేస్తారు, ఇట్లా కదా. మెంతులు వేస్తాను నేను ఎక్కువ. సరే, ఈ మధ్య కొత్త ఆవకాయ కూడా పట్టాం కదా. కొత్త ఆవకాయ ఫ్రెష్గా కాసిన నెయ్యి కాంబినేషన్ ఎప్పుడూ సూపర్గా ఉంటుంది కదండి. ఆవకాయ తీయటానికి కూడా జాడీ తీశాను. ఏమండి, మచిలీపట్నంలో మా ఇల్లు చల్లరాస్తాలో ఉండేదండి. అంటే పెరుగు మేము కొనుక్కునేవాళ్ళం, అలానే నెయ్యి కూడా కొనుక్కునేవాళ్ళం అనమాట. ఈ జాడీ ఉంది చూడండి, ఆ జాడీ నెయ్యి కొలత అనమాట. అందుకనే నాకు ఆ జాడీలు అంటే చాలా ఇష్టం. ఆ జాడీడి నెయ్యి నాకు గుర్తుండి రూపాయి పావలా అండి. మాకు మచిలీపట్నంలో చల్లరాస్తాలో పెరుగు కూడా కొనుక్కునే వాళ్ళమండి. ఏంటో మేము పెరుగు తోడు పెట్టుకునే వాళ్ళం కాదు. ఉదయమే తెల్లవారుజామునే రిక్షాలో 2 కాగులు పెట్టుకుని వచ్చేవాళ్ళు అనమాట. చుట్టుపక్కల పల్లెటూళ్ళ నుంచి వచ్చి ఆ చలరాస్తాలో పెరుగు నెయ్యి కూడా అమ్మేవాళ్ళు. పెరుగుకేమో పాలు కొలిచే ఇవి ఉంటాయి చూడండి, వాటితోనే అంటే అర లీటరు లీటరు ఇట్లానే కొలిచేవాళ్ళు. నెయ్యి మాత్రం ఈ జాడీతో లెక్క అనమాట అండి. అలానే అమ్మ వాళ్ళు నెయ్యి స్వచ్ఛతను చూడటానికి ఓ చుక్క ఇట్లా చేతి మీద వేసుకుని రబ్ చేసి స్మెల్ చూసేవాళ్ళు అనమాట అండి. అంటే నెయ్యి బాగుంది లేనిది స్మెల్ చెప్పేస్తుంది అంటండి. అట్లానే దాని కాగు కూడా కరెక్ట్గా ఉన్నదా నెయ్యి కాయటం అనమాట. చాలామంది తెల్లగా కాస్తారండి నెయ్యి, నేనైతే ఎర్రగా కాస్తానండి. ఎర్రగా కాసినప్పుడే మనకి పూసలు కడుతుందండి. తెల్లగా కాస్తే చూడటానికి కూడా అంత ఉండదు, మంచి స్మెల్ రాదనమాట. కాకపోతే నెయ్యి కాసేటప్పుడు ఒక చిన్న జాగ్రత్త ఏంటో తెలుసా అండి, కాసిన వెంటనే దింపేసేసుకోవాలి, వేరే పాత్రలోకి తీసేసుకోవాలి. లేకపోతే ఇంకొక 5 నిమిషాల పాటు కాగుతూనే ఉంటుంది. మనం పొయ్యి కట్టేసిన తర్వాత కూడా కాగుద్ది అనమాట. అలాంటప్పుడు మాడు వాసన వచ్చే అవకాశం ఉంటుందన్నమాట అండి.
అలానే నెయ్యి అంతా తీసేసిన తర్వాత గోదావరి అని ఉంటుంది కదండి, మా సైడ్ ఏమో గోదావరి అని అంటాము, మరి మీ ప్రాంతాల్లో ఏమంటారో దీన్ని నాకు తెలియదు. కానీ అడుగున ఉండే మాడు, దీనిలో ఇంత పంచదార వేసుకుని తింటే భలే రుచిగా ఉంటుందండి. కర్ర కర్రలాడుతూ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. మన ఫ్యామిలీలో ఎవరికన్నా నెయ్యి కాసిన గోదావరి ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అండి? ఉంటే దాన్ని మీరు ఎలా తింటారు అనేది కూడా చెప్పండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాంబినేషన్లో తింటారు. నేనైతే పంచదార వేసుకుని తింటాను అనమాట అండి. మెంతులు కూడా వేస్తాం కదా, ఆ మెంతులను కూడా కలిపి తినేసేస్తాను. ఎందుకంటే మెంతులు కూడా హెల్త్కి మంచిదే కదా. చేదైతే ఏమి ఉండదండి, టేస్ట్గా బాగానే ఉంటుందన్నమాట.
గోదావరి చూస్తే ఇలా తినేస్తూ ఉంటానండి.
మనలో చాలామంది పాలు, పెరుగు ఇటువంటివి దగ్గరికి రానివ్వరు కదండి. మా ఇంట్లో సంధ్య ఉందండి, పెరుగు మజ్జిగ ఇవి రెండు అసలు దగ్గరికి రానివ్వదు. పాలు, నెయ్యి ఇవన్నీ వాడుతుందిలేండి. నాకు మాత్రం పెరుగు అంటే విపరీతమైన ఇష్టం అండి, చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకంటే మాకు పాడి ఉండేది కాదు, మేము పెరుగు కొనుక్కునేవాళ్ళం. మా చిన్నాన్నగారు వాళ్ళకి పాడి ఉండేది. వాళ్ళు నెయ్యి కాసినప్పుడల్లా ఈ గోదావరిని గిన్నెలో వేసి మా పిన్నమ్మ పక్కన పెట్టేదనమాట నా కోసం. నన్ను అందులో పంచదార వేసుకు తినేదాన్ని, చాలా ఇష్టం నాకు. అట్లానే పెరుగు తేవటానికి నేనే వెళ్ళేదాన్ని అండి. చలరాస్తాలోనే మా ఇల్లు అని చెప్తాను కదా, మచిలీపట్నంలో. పొద్దున్నే ఒక క్యాను పెరుగు కోసం, ఒక చిన్న గిన్నె నా కోసం అనమాట. అవి రెండు తీసుకుని సరోజిని అనే ఆవిడ దగ్గర పెరుగు తీసుకునేవాళ్ళం. వెళ్ళేదాన్ని. ఆవిడ క్యాన్లో మా పెరుగు వేసి చిన్న గిన్నెలో ఓ డొప్ప గరిటెడు పెరుగు వేసేదనమాట. ఇంటికి వస్తూ ఆ పెరుగుని తినేసేదాన్ని అండి. అసలు ఎంత రుచిగా ఉండేదోనండి. మా మచిలీపట్నంలో పెరుగు చాలా బాగుంటుంది. మా పెళ్ళైన తర్వాత కూడా మా వారు వచ్చినప్పుడు కూడా అక్కడే కొనుక్కునే వాళ్ళమండి పెరుగు. మా వారు ఇప్పటికీ అంటూ ఉంటారు, ఎప్పుడన్నా పెరుగు బాగుంటే మీ సరోజిని పెరుగులాగా ఉన్నదే ఈరోజు అని అంటారు. అంత గుర్తుంటుంది అనమాట అండి. చాలా బాగుండేది ఆ పెరుగు. అసలు ఇప్పుడైతే ఆ చలరాస్తా అన్నదే లేదండి. వెళ్ళినప్పుడల్లా చూసి అయ్యో ఇక్కడ చలరాస్తా డైలీ మార్కెట్ ఉండేది కదా అని అనుకుంటూ ఉంటాను. సరే, ఇప్పుడు మీతో కబుర్లాడుతూ అవన్నీ తలుచుకోవటం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. అలానే ఈ మధ్య పిల్లలు వచ్చినప్పుడు ఆవకాయ పచ్చడి పట్టాం కదండి. పిల్లలిద్దరికీ ఇవ్వంగా అందరికీ పంచిపెట్టంగా కొంచెమే ఉంచుకున్నాను. భలే బాగున్నదండి. ఒకళ్ళిద్దరు కామెంట్ పెట్టారు, ఉప్పు ఎక్కువైందేమో చూసుకోండి అని చెప్పి. లేదండి, చాలా బాగున్నది. ఉప్పు, కారం, పులుపు బాగా సరిపోయింది. ఎందుకంటే పులుపు మెయిన్, మామిడికాయ పుల్లగా ఉంటే ఇవన్నీ సరిపోతాయి. కారం కూడా శైలాస్ కిచెన్ వారి కారం వాడామండి, ఘాటుగా చాలా బాగున్నదండి. ఈరోజు ఆవకాయని కూడా ఇదిగో ఈ రౌండ్ జాడీలోకి తీశాను. టమాటా పప్పు, బంగాళదుంపల వేపుడు, రసము, వీటితో పాటు 4 అప్పడాలు కూడా వేపానండి. అంటే పేలాల అప్పడాలు, శ్రీకాకుళం అప్పడాలు చాలా ఫేమస్ అనమాట. మా హైమా తెస్తుందండి ఎప్పుడు. ఓ 4 అప్పడాలు కూడా వేపాను. వీటన్నిటి రుచి పెరగాలంటే అరిటాకులో భోజనం చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. మన పెరట్లోనే అరటి చెట్టు ఉంటుంది కదండి.
ఈ అరిటాకులో భోజనం చేయటం అనేది మా మరిది గారికి చాలా ఇష్టం అనమాట అండి. సరే నాయనా అరిటాకు ఏదో నువ్వే కోసుకురా అని చెప్పి మా మరిది గారి చేత ఒక అరిటాకు కోయించి ఒక ఆకు సరిపోతుందండి, 3 భాగాలు చేసుకుంటే మా వారికి, నాకు, మా మరిది గారికి. ఇదిగోండి వేడి వేడి అన్నం, టమాటా పప్పు, బంగాళదుంపల వేపుడు, రసము, అప్పడాలు, కొత్త ఆవకాయ, నెయ్యి, గడ్డ పెరుగు, అరిటాకు. అసలు ఈ కాంబినేషనే ఎంత బాగుంటుందో కదండి. మా మరిది గారు చూడండి నెయ్యి ఎలాగేసుకున్నారు. నేతిలో ఈదుతుండటం అంటే ఇదే అనమాట అండి. చాలామంది నెయ్యి కరగబెట్టి వేసుకుంటే ఇష్టపడతారు కదా, మా ఇంట్లో ఇలా గట్టిగా ఉన్న నెయ్యిని వేసుకోవటానికే ఇష్టపడతామండి. అట్లా పూసలు పూసలుగా ఉన్న నెయ్యిని తినటానికి ఇష్టపడతామన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కో రుచి అంతే కదండి, జిహ్వకో రుచి అంటారు కదా. మా వారికి వెల్లుల్లిపాయలంటే ఇష్టం, నాకేమో అసలు ఆ వెల్లుల్లిపాయ పడితే చాలు ఇష్టం ఉండదు. అట్లనే నిన్న మిక్చర్ తెస్తే అందులో వేరుశనగ గుళ్ళు విడిగా ప్యాక్ చేసి ఇచ్చారనమాట అండి. ఆ వేరుశనగ గుళ్ళు బంగాళదుంపల వేపుల్లో జల్లాను. మా వారికి అవి నచ్చలేదంట, ఆ వేరుశనగ గుళ్ళన్నీ ఏరి నాకు వేస్తున్నారు. అంటే జిహ్వకో రుచి అండి అంతే. ఎవరి రుచి ఏదైనా సరే అండి, అసలు ఈ కాంబినేషన్ ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. పప్పు, నెయ్యి, ఆవకాయ, అరిటాకు, అసలు ఈ కాంబినేషనే ఎంత కలర్ఫుల్గా ఉన్నదో అండి, అంతకు 100 రెట్ల రుచిగా ఉన్నదండి. ఏమండి, ఏ ఫుడ్ అయినా సరే మనకి రుచికరంగా అనిపించాలి అని అంటే ముందు చూడటానికి కూడా బాగుండాలి కదండి. అసలు ఈ కలర్సే మన కంటికి ఇంపుగా కనిపిస్తూ ఉంటాయి. అలానే మేము ప్రతిరోజు కబుర్లు ఆడుకుంటూ భోంచేస్తామండి. టీవీలో మా మరిది గారు హనుమాన్ సినిమా చూడలేదంటండి. ఆ సినిమా పెట్టుకుని చూస్తూ భోజనం చేస్తూ ఉన్నామన్నమాట అండి. ఎండ మాత్రం బయట అదరగొట్టేసేస్తోంది. ఏసీ వేసుకుని హాల్లోనే కింద కూర్చుని భోజనం చేస్తూ ఉన్నామండి. అంటే మనం చేసే భోజనం రుచితో పాటుగా ఆహ్లాదాన్ని కూడా ఇచ్చినప్పుడు అది మరింత ఆరోగ్యకరంగా ఉంటుందండి. అంటే ఇలా భోజనం చేయటం ప్రతిరోజు వీలవ్వకపోవచ్చండి, కానీ వీలైనప్పుడన్నా ఇలాగ కొద్దిగా భోంచేసేటప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ భోంచేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుందండి. అట్లానే అప్పుడప్పుడు అరిటాకులు కోసుకునన్నా అందులో భోంచేద్దాము అని మేము డిసైడ్ అయ్యామండి. ఎందుకంటే మన పెరట్లోనే అరటి చెట్టు ఉన్నది కదా, అందుకోసం అనమాట. ఈ అరిటాకుల్ని పక్కన పెట్టి ఉంచాను అనమాట అండి. సాయంత్రం పిన్నిగారు వాకిలి ఊడ్చేటప్పుడు అటు గేటు తీయంగానే మహాలక్ష్మి గోవు లోపలికి వచ్చేసింది. ఆ అరిటాకులు పక్కన పెట్టాం కదండి, అవి లాక్కొని తింటుంది అనమాట అండి. ఇంకా అరిటాకులన్నీ కూడా బయట వేసి, ఎల్లమ్మ బయటికి వెళ్ళి తినమ్మా అని చెప్పి ఆవిడ్ని బయటికి పంపించాను అనమాట. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలంటే అద్భుతాలు జరగక్కర్లేదండి. మన రోజువారీ కార్యక్రమాల్లోని ఏమాత్రం మార్పు జరిగినా సరే అందులో కూడా ఆనందం ఎదుర్కొన్నామనుకోండి, ఎప్పుడూ ఆనందంగా ఉండొచ్చు. ఇదే మన సూత్రం అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.